నా పేరు ఉపద్రష్ట సూర్యనారాయణమూర్తి అండి. నేను ఒక 30 సంవత్సరాల పరిశోధన చేసి ఈ నామనక్షత్ర వివేచన అనే సబ్జెక్టు మీద పరిశోధన చేసి ఈ గ్రంథాన్ని రాయడం జరిగిందండి. ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ నామనక్షత్ర వివేచన పట్టికలు మనకి అన్ని పంచాంగాల్లోని ప్రామాణిక ముహూర్త గ్రంథాల్లోని కూడా ఉంటాయి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే భారతదేశంలో వాడే మొత్తం పట్టికలు తీసుకొని చూసినప్పుడు ఏ రెండు పట్టికలు ఒక్కలా ఉండట్లేదు. ముఖ్యంగా మన ఆంధ్రదేశంలో ఏమవుతుందంటే ఒక 10 నక్షత్రాలకి చెప్పిన కొన్ని అక్షరాలు మారిపోయి మారిపోయి ఉంటున్నాయి అన్నమాట. దీనివల్ల యాక్చువల్గా జ్యోతిష్ శాస్త్రంలో నామ నక్షత్రం చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అండి. అయితే దీన్ని నెగ్లెక్ట్ చేయడం జరిగింది. కారణం ఏంటంటే నామ నక్షత్రం అంటే దాని మీద మనకి ఏ రకమైన లిటరేచర్ మనకి లేదు. కేవలం ఒక పేజీ చూచే చోళ అశ్విని లీలు లేలో భరణి అని ఒక పట్టిక ఒకటి ఉంటుంది అంతే. ఆ పట్టికను ఏంటంటే ఇప్పుడు దీని మీద నేను వాడే పట్టిక రేటు, నేను వాడే పట్టిక రేటు అని కొన్ని వీటి మీద ఆర్గ్యుమెంట్స్ కూడా రావడం జరుగుతూ ఉంటుందండి. దీని మీద నష్టం జనాలు ఎలా నష్టపోతున్నారు అంటే ఇప్పుడు మనకి శాస్త్రంలో వచ్చేసి బకారం వకారం రోహిణి నక్షత్రానికి చెప్పారు. కానీ మనకి దక్షిణ భారతదేశంలో ఏమవుతుందంటే బకారాన్ని మూల నక్షత్రానికి చెప్తున్నారు, వకారాన్ని రోహిణి నక్షత్రానికి చెప్తున్నారు. ఇక్కడ ఏమైపోతుంది, సపోజ్ ఇప్పుడు నామ నక్షత్రం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే జన్మ నక్షత్రం ఉన్నా కూడా కేవలం నామ నక్షత్రంతోనే కొన్ని పనులు చేయాలి అని చెప్పి శాస్త్రం చెప్పింది. ఇప్పుడు గృహం కట్టుకోవాలి వాస్తు శాస్త్రం కోసం, లేకపోతే ఏదైనా వ్యవహారం వ్యాపారాలు అవన్నీ కూడాను, అలాగే పునర్భూమేళను, ఇలాంటి వీటన్నిటిలో కూడా కేవలం నామ నక్షత్రమే ఫలప్రదం, జన్మ నక్షత్రం ఫలప్రదం కాదు అని శాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే ఈ వచనానికి మీరి ఇప్పుడు నామ నక్షత్ర పట్టిక తీసుకొని దాంతో పేర్లు పెట్టడం అనే ఒక రాంగ్ సిస్టమ్ కూడా డెవలప్ అయిపోయింది. ఎక్కడ డెవలప్ అయింది, ఎప్పుడు డెవలప్ అయింది అని తెలియదు. శాస్త్రం దాన్ని నిషేధించింది. నామ నక్షత్రం వేరుగా ఉండాలి, జన్మ నక్షత్రాన్ని బయటికి చెప్పకూడదు, గోప్యంగా ఉంచాలి జన్మనామాన్ని అని శాస్త్రం చెప్తోంది. కానీ దాన్ని మీరి మన వాళ్ళు ఏంటంటే ఈ నామ నక్షత్ర పట్టికతోనే జన్మ నక్షత్రం ఆధారంగా పేర్లు పెట్టడం జరిగిపోతుంది. సో ఇదంతా కూడా ఇబ్బందిగా పరిణమిస్తోంది. పైగా నామ నక్షత్రం మనకు అసలు పేరు ఎలా పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఏ పెట్టే విధానాలు ఏంటి, ఇవన్నిటిని కూడా మనకి చాలా శాస్త్రాల్లో ఉన్నా మనం దాని మీద ఏంటంటే సరైన అవగాహన లేక సరైన విధంగా చేయట్లేదు మన వాళ్ళు. అందుకోసమని ఈ పరిశోధన 30 సంవత్సరాల క్రితం నేను ఆరంభించాను. ఆరంభించిన తర్వాత ఆ పరిశోధన చేస్తున్న నేపథ్యంలో ఒక 1000 సంవత్సరాలుగా దీన్ని సరిచేయడానికి జరిగిన ప్రయత్నాలు ఏవి ఫలప్రదం కాలేదు అని తెలిసింది. నేను కూడా చేయగలుగుతానని అనుకోలేదు. కేవలం భగవద్ అనుగ్రహం, మా తల్లిదండ్రుల ఆశీర్వచనంతో ఈ నామనక్షత్ర పట్టికని ఏదైతే మనకి వేల సంవత్సరాల క్రితం ఋషులు మనకి అందించారో ఆ నామనక్షత్ర పట్టికని పునర్నిర్మించగలిగాను అని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నానండి. దీని మీద సామవేదం షణ్ముఖ శర్మ గారు, శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు, తర్వాత రేమెళ్ళ అవధానులు గారు, ఇలాగా మహాపండితులందరూ కూడా దీన్ని, నా పుస్తకాన్ని పూర్తిగా చదివి దీన్ని ఎంతో ప్రశంసించారండి. కంచి కామకోటి పీఠాధిపతులు వారి తాలూకా ఆదేశంతో తిరుపతిలో 2023లో రాష్ట్రీయ జ్యోతిష సమ్మేళనం ఒకటి నిర్వహించి అందులో ఈ పుస్తకాన్ని పండితుల సమక్షంలో ప్రజెంట్ చేయడం జరిగిందండి. వాళ్ళందరూ కూడా దీన్ని అప్రిషియేట్ చేశారు. ఇది చాలా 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 ఇంపార్టెంట్ విషయం జ్యోతిష్ శాస్త్రంలో. ఇది అందరూ కూడా దీన్ని పాటిస్తే జ్యోతిష్ శాస్త్రం మరింత ప్రభవించే అవకాశాలు ఉంటాయని చెప్పి చెప్తూ సర్వే జన సుఖినో భవంతు.